మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
India select చేసుకున్నటువంటి ఒక రూట్ ఏంటంటే జల దిగ్బంధనం చేయటం.
ఓకే.
సో ఈ జల దిగ్బంధనం అనేది ఆల్రెడీ ఇండస్ వాటర్ ట్రీటీకి ఏదైతే ఉన్నదో ఇమ్మీడియట్ గా అటాక్ జరిగిన వెరీ నెక్స్ట్ డే సింధు నదీ జలాల ఒప్పందాన్ని పాజులో పెట్టింది ఇండియన్ గవర్నమెంట్, సస్పెండ్ చేసింది, రద్దు చేయాల.
ఓకే. Yeah.
So దానివల్ల పాకిస్తాన్ ఆల్రెడీ విలవిల్లాటం మొదలైంది.
ఓకే.
ఇవాళ వాళ్ళు ఆల్రెడీ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, మీరు నీళ్ళు ఆపేస్తే మేము శ్వాస ఆపేస్తామని. ఎందుకు వాళ్ళంతా ప్యానిక్ అవుతున్నారు? దాని అర్థం ఏంటంటే ఆ నదీ జలాలు అనేటివి పాకిస్తాన్ యొక్క మనుగడకు చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఇది చాలా మందికి తెలియదు.
అంటే దేశాయ్ గారు, మీరు చెప్పినట్టు ముంబై అటాక్ కానీ, తర్వాత జరిగిన పుల్వామా అటాక్ కానీ, అప్పుడు ఈ జలాలు ఆపడం అనేది భారత్ చేయలేదు. అంటే పర్టికులర్గా ఇప్పుడు పహల్గామ్ ఏదైతే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మొదటగా భారత్ చేసిన చర్య సింధు నీరు పాకిస్తాన్ పోకుండా ఆపడం. అంటే దీనివల్ల పాకిస్తాన్కి ఎంతవరకు నష్టం జరుగుతుంది, వాళ్ళు ఎంతవరకు కాంప్రమైజ్ వస్తారు?
చాలా నష్టం జరుగుతుంది. ఒక పాకిస్తాన్ మొత్తం విలవిల్లాడిపోతుంది. ఇది మనం ఇలాగే కంటిన్యూ చేస్తే అతి తొందరలో పాకిస్తాన్ కాలబేరానికి వస్తుంది. ఇది అర్థం కావాలి అంటే ఫస్ట్ ఇండస్ వాటర్ ట్రీటీ అంటే ఏంటో తెలియాలి. చాలా మందికి ప్రేక్షకులకు తెలియదు, ముఖ్యంగా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు. నేను ఇక్కడ కొంచెం దాని కాన్సెప్ట్ చెప్పి దాని బ్యాక్గ్రౌండ్ చెప్పినప్పుడు క్లారిటీ వస్తుంది. సో ముందు కాన్సెప్ట్ చెప్పి తర్వాత నేను కంటెంట్ కనెక్ట్ చేస్తాను.
యా, ఒక్కసారి. Sure.
C, Indus water treaty అనేది ఏంటంటే 1960 సంవత్సరంలో సెప్టెంబర్ 19వ తారీఖున జవహర్లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నారు. అలాగే వాళ్ళ తరపున జనరల్ అయూబ్ ఖాన్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యలో, అంటే భారతదేశం పాకిస్తాన్ మధ్యలో మన వరల్డ్ బ్యాంక్ యొక్క మధ్యవర్తిత్వం ద్వారా ఈ ఇండస్ వాటర్ ట్రీటీ, సింధు నదీ జలాల ఒప్పందం అనేది జరిగింది.
ఓకే.
ఇది 1948లోనే టాక్స్ మొదలైపోయాయి. సో దాదాపు ఒక 10-12 సంవత్సరాలు డిస్కషన్స్ అయిన తర్వాత 1960లో ఒక ఒప్పందానికి వచ్చారు.
Okay.
సో ఈ ఒప్పందం ప్రకారంగా ఏంటంటే దాన్ని ఇండస్ వాటర్ సిస్టమ్ అని అంటారు.
ఓకే.
సో ఇండస్ అని అంటే ఏంటంటే సింధు. సో మనకి ఇండియా అని పేరు రావటానికి ఇండస్ అనేదే మూల కారణం.
Okay.
So Indus is India, India is Indus. So ఈ ఇండస్ వాటర్ సిస్టంలో మొత్తం 6 నదులు ఉన్నాయి. అందులో సింధు నది అనేది ప్రధానమైనటువంటి నది.
ఓకే.
ఇంకొక 5 నదులు ఉన్నాయి. ఈ 5 నదులు కూడా వాటికి ఉపనదులుగా ఉంటాయి. ఈ 5 నదులు ఏవైతే ఉన్నాయో, ఒకటి చీలం, ఆ తర్వాత చినాబ్, ఆ తర్వాత బియాస్, రవి, సట్లేజ్ ప్లస్ సింధు, మొత్తం 6 నదులు. ఈ 6 నదుల్ని 2 భాగాలుగా విభజించారు. ఒకటి ఈస్టర్న్ రివర్స్ అని, 2 వెస్టర్న్ రివర్స్ అని. సో ఈ ఈస్టర్న్ రివర్స్ ఏవైతే ఉన్నాయో బియాస్, రవి, సట్లేజ్, ఈ మూడింటికి ఇండియాకు సర్వ అధికారాలు ఉంటాయి వాటి మీద. అలాగే వెస్టర్న్ రివర్స్ ఉన్నాయి.
ఏది మన ఇండస్ ఒకటి, తర్వాత చినాబ్ ఒకటి, జీలం ఒకటి. ఈ మూడింటి మీద పాకిస్తాన్కి అధికారాలు ఉంటాయి.
Yes.
అయితే దీన్ని కూడా ఇండియా వాడుకోవచ్చు, కానీ నదీ ప్రవాహాన్ని అడ్డుపడకుండా, నదీ ప్రవాహాన్ని మార్చకుండా దాన్ని వాడుకోవచ్చు. అంటే పవర్ కను, సో ఇట్లాంటి వాటికి మనం వాడుకోవచ్చు. కానీ 80% of the benefit of these three rivers ఏవైతే 80% యొక్క దాని యొక్క బెనిఫిట్స్ ని పాకిస్తాన్ ఎంజాయ్ చేస్తుంది. సరే, దానికి ఎందుకు నెహ్రూ గారు ఒప్పుకున్నారు ఏంటి, అప్పుడున్న పరిస్థితులు ఏంటి, అప్పుడు ఇంటర్నేషనల్ అన్ని సిస్టమ్స్ నుంచి, అంటే అంతర్జాతీయ సమాజం నుంచి ఆయన మీద ఏం ప్రెషర్స్ ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టేస్తే ఒప్పందం అయితే జరిగిపోయింది.
Okay.
సో ఇవాళ పాకిస్తాన్లో ఏదైతే అగ్రికల్చరల్ యాక్టివిటీ ఉందో దానికి ఈ ఇండస్ వాటర్ సిస్టమ్ అనేది లైఫ్ లైన్, వాళ్ళకు గుండెకాయ.
Yes.
ఇప్పుడు మన గవర్నమెంట్ ఏం చేసింది, ఆ గుండెకాయని పట్టుకుంది.
Okay.
And ఈ ఇండస్ వాటర్ సిస్టమ్ ఎంత పవర్ఫుల్ సిస్టమ్ అని అంటే 1960లో ఇది ఏర్పాటైంది. ఇవాళ 2025లో ఉన్నాం, 65 సంవత్సరాలు. ఈ 65 సంవత్సరాల్లో మనకు 1965 ఇండో పాక్ వార్ వచ్చింది.
Okay.
అప్పుడు వాటర్ని మనం ఏం డిస్టర్బ్ చేయాల. 1971లో బంగ్లాదేశ్ విమోచన ఉద్యమంలో మనకు ఇండో పాక్ వార్ వచ్చింది, అప్పుడు ఈ వాటర్ని మనం ఏం టచ్ చేయాల.
Okay. Yes.
1999లో కార్గిల్ వార్ వచ్చింది, అప్పుడు ఈ వాటర్ని టచ్ చేయాల.
ఓకే.
సరే, మధ్యలో మనకు 2008లో ముంబై అటాకు, 2016లో యూరి అటాకు, పఠాన్కోట్ అటాకు, 2019లో పుల్వామా అటాకు, 2019లో మనం చేసిన బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్, వీటి ఎన్నిటి ఏ ఒక్క నేపథ్యంలో మధ్యలో మన ఇండియన్ పార్లమెంట్ మీద అటాకు, ఇన్ని జరిగినా కూడా ఇండస్ వాటర్ ట్రీటీ యొక్క సిస్టమ్ ని, దాని యొక్క ఒప్పందాన్ని మనం రద్దు చేయాలన్న ఆలోచన కూడా చేసుకోవాలి.
Yes.
కానీ ఇప్పుడు పహల్గామ్ అటాక్ జరిగినటువంటి 24 అవర్స్ లోపల దాన్ని పాస్ చేసాం, ఓన్లీ పాస్ చేసాం, సస్పెండ్ చేసాం, దాన్ని రద్దు చేయాల. ఎందుకంటే ఈ ఒప్పందంలో ఉండేటటువంటి ఒక పాయింట్ ప్రకారంగా ఏంటంటే ఏ ఒక్క దేశము కూడా ఏకపక్షంగా రద్దు చేయడానికి వీల్లేదు, యూనిలాటరల్ గా ఎవరు కూడా దీన్ని క్యాన్సిల్ చేయడానికి లేదు.
ఓకే.
సో దాన్ని ఇప్పుడు పాజ్ పెట్టాం. పాజ్ అంటే ఏంటి, ఇప్పుడు మనం ఏదో మ్యూజిక్ వింటూ ఉంటాం, పాజ్ బటన్ కొడతాం, అంటే మ్యూజిక్ రన్ అవుతుంది, కానీ మనం దాన్ని ప్రస్తుతానికి టెంపరీగా ఆపాం. టెంపరీగా ఆపామంటేనే వాళ్ళంతా ఉలికి పడుతున్నారు.
Yes.
ఇది యాక్చువల్గా ఏంటంటే చాలా మందికి తెలియంది, ఈ పహల్గామ్ అటాక్ జరగటానికన్నా ముందుగానే మన మూడోసారి మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ ఒప్పందాన్ని పునఃసమీక్షిద్దాం అని చెప్పి Pakistan గవర్నమెంట్కి లెటర్ రాశారు.
Okay.
చాలా మందికి తెలియదు, Pakistan government letter రాశాం.
Okay.
ఎందుకు? 1960లో అప్పుడున్న జనాభా వేరే, అప్పుడు ఉండేటటువంటి భౌగోళిక పరిస్థితులు వేరే, అప్పుడు ఉండేటటువంటి నదీ ప్రవాహాలు వేరే, అప్పుడు ఉండేటటువంటి వాతావరణ పరిస్థితులు వేరే, ఇప్పుడు ఉండేటటువంటి వాతావరణ పరిస్థితులు, జనాభా ఇవన్నీ కూడా వేరే.
Yes.
కాబట్టి ఎప్పుడో మనం 65 సంవత్సరాల కింద రాసుకున్నటువంటి ఒప్పందాన్ని యాజ్ it is గా కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదు. దీని మీద మనం పునఃసమీక్షిద్దాం, దీని మీద మనం రివ్యూ చేసుకుందాం అని చెప్పి లెటర్ రాశారు. రెస్పాండ్ అవ్వలేదు పాకిస్తాన్, రెస్పాన్స్ రాలా.
దానికి పాకిస్తాన్ నుంచి రెస్పాన్స్ రాలేదు.
మళ్ళీ రెండోసారి రాశాం, రెస్పాన్స్ రాలా.
ఓకే.
మూడోసారి రాద్దామని అనుకుంటూ ఉండే లోపల ఈ అటాక్ జరిగింది.
ఓకే.
సో అందుకని ఇంకా లెటర్లు రాయడాలు ఏమీ లేదని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ గుండెకాయను పట్టుకొని చేస్తాం. అదే చెప్తున్నా, మనకు జల దిగ్బంధనం ఒక రకమైన వార్, దౌత్య దిగ్బంధనం ఒక రకమైన వార్, వాణిజ్య దిగ్బంధనం ఒక రకమైన వార్.
Okay. ఓకే.
సో ఇప్పుడు వాణిజ్య దిగ్బంధనం సరే, మనకు వాళ్ళకు పెద్దగా బిజినెస్ లావాదేవీలు లేవు.
ఓకే.
మన వాళ్ళ దగ్గర కొనుక్కుంది పెద్దగా ఏం లేదు, ఎప్పుడో ఆ రేటు పెరిగినప్పుడు ఉల్లిపాయలు కొనుక్కోవడం తప్ప.
ఎస్.
సో కాబట్టి పాకిస్తాన్కి చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. ఎందుకనంటే వాళ్ళ అగ్రికల్చరల్ ఇన్కమ్ మొత్తం దెబ్బతింటుంది. దానివల్ల పాకిస్తాన్లో సివిల్ వార్ జరిగేటటువంటి అవకాశం ఉన్నది. ఇండస్ వాటర్ ట్రీటీకి సంబంధించి మనం మొత్తం నీళ్ళు ఆపాల్సిన పనుల ఒక 10 to 20% వాళ్ళకు వాటర్ ఆపినా పాకిస్తాన్ మొత్తం విలవిల్లాడిపోతుంది.